Cool water. So ఇలా వచ్చేస్తుంది. ఇంకా ఈ తర్వాత నీళ్ళు చల్లబోసి మళ్ళీ మీగడ వేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టడం, సేమ్ ప్రాసెస్ అన్నమాట. ఇంత అయిందండి ఇది. ఇప్పుడు దీన్ని వాటర్లో కడగాలన్నమాట. కొన్ని వాటర్ పట్టేసుకుందాం. మంచి అలా కొంచెం కొంచెం తీసుకొని కడగాలన్నమాట దీంట్లో ఒకసారి. ఇలా కడిగితే బాగుంటుంది. కడిగి నీళ్ళన్నీ పోయేంత వరకు బాగా ఇట్లా ఇట్లా అంటే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇలా దీంట్లోకి వేసేసుకో. దీన్ని అంతా ఒకేసారి కడిగేస్తా. సో ఇంకా గ్యాస్ మీద ఇలా పెట్టేసుకోవడమే. ఒక ఫిఫ్టీన్ డేస్ది పాల మీద మీగడంతా స్టోర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి ఒక దీని నిండా దీని సైజు అంత అయిన తర్వాత మనము దాన్ని మిక్సీకి వేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని కోల్డ్ వాటర్ పోసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఆ వాటర్లో నుంచి సపరేట్ అయిపోతుంది మీగడ. సపరేట్ అయిన దాన్ని తీసేసి ఒకసారి నీళ్ళల్లో కడిగి, కడిగిన తర్వాత ఈ విధంగా గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది నెయ్యిలాగా ఫామ్ అయిపోతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కంతా నెయ్యిలాగా ఫామ్ అయిపోతుంది. నాది సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ది నేను నేను స్టోర్ చేసి పెట్టేసుకున్నాను మీగడని. ఇలా వన్ లీటర్ పాలే మాకు డైలీ. వన్ లీటర్ పాలది ట్వంటీ ఫైవ్ డేస్కి నాకు ఇంత దీని నిండా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నెయ్యి అవుతుంది, చూద్దాం. ఇంకా ఇలా అవుతూ ఉంది. ఇదే నెయ్యిలాగా ఫామ్ అవుతుంది స్లోగా, చూద్దాం.